Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఏపీ మహిళలకు బ్యాంక్ ఖాతాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది పదహైదు వేలు జమ చేస్తూ వస్తున్న విషయం మనందరికీ తెలిసింది. అయినా ఇంకా చాలామందికి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ కాలేదు. ఈ రోజు నుంచి మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే EBC నేస్తం పదహైదు వేలు జమ కాని వారందరికీ జమ అవుతున్నాయి. అదేవిధంగా ఇప్పటివరకు ఈ డబ్బులు జమ అవుతాయి. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ మరియు ఎడ్యుకేషన్ కంటెంట్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగో విడత కింద అర్హత కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన నలభై నుంచి అరవై సంవత్సరాల లోపల కలిగిన మహిళలకు బ్యాంక్ ఖాతాల్లోకి విడుదల చేయబడుతుంది. అదేవిధంగా EBC నేస్తం పథకం కింద అర్ఘ అగ్రవర్ణ మహిళలకు చెందిన అయినటువంటి బ్రహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ మహిళలకు నలభై నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి పదహైదు వేలు జమ చేశారు. అయినా ఇంకా డబ్బులు పడని వారికి చాలామందికి డబ్బులు జమ కాలేదు. ysr cheyutha EBC నేస్తం రెండు పథకాలు విడుదల చేసి రెండు నెలలు అవుతుంది. కానీ ఇప్పటికీ చాలామందికి డబ్బులు జమ కావడం లేదు. కొంతమందికి మాత్రమే జమ చేశారు. చాలామందికి ఈ డబ్బులు విడుదల చేయలేదు. అందులో భాగంగా జమ కాని వారికి డబ్బులు విడుదల చేశారు. ఈరోజు నుంచి మే నెల చివరి వరకు అందరి ఖాతాల్లో డబ్బులు అనేటివి జమ అవుతున్నాయి. డబ్బులు అనేటివి నిదానంగా జమ అవుతున్నాయి. రోజుకి కొంతమందికి మాత్రమే డబ్బులు అనేటివి పడుతున్నాయి. మనకి ఒకసారి మీరు మళ్ళీ ఎవరైతే ఉన్నారో వారందరూ బ్యాంక్ అకౌంట్లు చెక్ చేయండి. డబ్బులు మీకు పడినాయా లేదా ఒకసారి తెలుసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు.